హలో
హలో.
హలో చెప్పండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
ఓకే అండి. హలో.
చెప్పండి మ్యామ్.
నమస్తే అండి.
నమస్తే.
ఓకే అండి. అంటే యాక్చువల్లీ మా హస్బెండ్కి ఏంటంటే cholesterol two forty two fifty range ఉందండి.
ఓకే,
దానివల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా, లేకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని.
కొలెస్ట్రాల్ టూ ఫార్టీ ఎక్కువే అమ్మా. వన్ ఎయిటీ కంటే తక్కువ ఉండేలాగా టోటల్ కొలెస్ట్రాల్ మనం చూసుకోవాలి. కొలెస్ట్రాల్ అంటే లిపిడ్ ప్రొఫైల్లో ఇది ఒకటి టోటల్ కొలెస్ట్రాలే కాదు, బ్యాడ్ కొలెస్ట్రాల్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి ఎల్డిఎల్. ఎల్డిఎల్ అని మీరు చూస్తే అది అది కూడా నేను I'm expecting around one thirty one forty ఉండుంటుంది. కానీ మనం ఖచ్చితంగా హండ్రెడ్ కంటే తక్కువ, ఒకవేళ షుగర్ కనుక ఉంటే, అన్కంట్రోల్ షుగర్ ఉంటే సెవెంటీ కంటే తక్కువ ఉండేలాగా ఎల్డిఎల్ మనం చూసుకోవాలి. దానికి ఒక్కోసారి అవసరమైతే మనం టాబ్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది.
సార్, అయితే ఇప్పుడు జనరల్గా చాలామంది ఒబేసిటీ ఉంది అని డైటింగ్ చేస్తుంటారు. సో కొంతమందికి అది రివర్స్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది. సో అలా రివర్స్ ఎఫెక్ట్ ఎందుకు జరుగుతుంది సార్?
సో మన బాడీలో కొన్ని మెయిన్ హార్మోన్స్ ఉన్నాయి, గ్రెలిన్ కానీ, లెప్టిన్ కానీ, ఇంకా న్యూరోపెప్టైడ్ అని, then peptide YY అని, then కోలిసిస్టోకైనిన్ అని, ఇట్లా కొన్ని హార్మోన్స్ ఉన్నాయి. అంటే బరువు తగ్గిన తర్వాత సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు కేజీలు తగ్గారు ఒక రెండు నెలల్లో బాగా ఇంటెన్స్గా డైట్ చేసి, మన బాడీ అంటే నేచర్ ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇంకొక రెండు నెలల్లో మళ్ళీ ఆ ఆరు కేజీలు మళ్ళీ రీగెయిన్ అయ్యేలాగా హార్మోన్స్ వర్క్ చేస్తాయి.
ఓకే
ఇంకొంతమందిలో ఓవర్షూట్ కూడా అవుతారు, అంత ముందున్న వెయిట్ కంటే ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు. కాబట్టి ఇది ఏంటంటే దీనికి ఒక్కోసారి not just diet and exercise, కొన్ని యుఎస్ఎఫ్డిఏ అండ్ డీసీజీఐ అప్రూవ్డ్ మందులు కూడా ఉన్నాయి.
ఓకే
ఇవి టిర్జపటైడ్ అవ్వచ్చు, సెమగ్లూటైడ్ అవ్వచ్చు. ఇవేంటంటే ఈ సటైటీ సెంటర్ని ఎర్లీగా యాక్టివేట్ చేయటం అవ్వచ్చు. Then over period of time అంటే వీళ్ళకి కొంచెం తిన్నా ఫుల్ అనిపించటం, అమౌంట్ ఆఫ్ ఫుడ్, ఇప్పుడు మూడు రోటీలు తినేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మందులు వాడుకున్న తర్వాత వీళ్ళకి ఒక రోటీ తింటేనే ఫుల్ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే
సో ఇలాంటి మందుల హెల్ప్ కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా over twenty percent, twenty to twenty six percent body weight కూడా మనం తగ్గియచ్చు. అది కూడా సేఫ్గా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా, ఇంకొక వైపు లివర్, కిడ్నీ, హార్ట్ని రక్షించే విధంగా కూడా ఈ మందులు హెల్ప్ చేస్తాయి.
ఓకే, మరొక కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ, చెప్పండి.
నాకు బరువు ఎక్కువగా ఉంది సార్, నాకు అధిక బరువుగా ఉంది, ఎలా తగ్గాలో కూడా అర్థం కావట్లేదు నాకు. హలో.
అవునమ్మా, అర్థమైంది. సో బేసిక్గా ఒక అంటే డైట్ మీకు సరైన డైట్ కౌన్సిలింగ్ ఇప్పటివరకు జరుగుండకపోవచ్చు. ఏం తినాలి, then దాని తర్వాత ఎంత వర్కౌట్ చేయాలి. బరువు ఎక్కువ ఉన్నప్పుడు మీరు బాగా ఫాస్ట్గా నడిచారనుకోండి, మీ బరువు మీ మోకాళ్ళ మీద, స్పైన్ మీద పడి కొంచెం మీ మోకాళ్ళ అరుగుదల పెరగచ్చు. కాబట్టి సేఫ్గా ఎక్స్ ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి. ఇంకొక పక్క కొన్ని మందులు కూడా సేఫ్గా మీరు వాడగలిగిన మందులు కొన్ని ఉన్నాయి. ఒక సిక్స్ మంత్స్లో ఎయిటీన్ నుంచి ట్వంటీ కేజీస్ వరకు తగ్గటానికి ఈ మందులు హెల్ప్ చేస్తాయి, ఈ టిర్జపటైడ్ కానీ సెమాగ్లూటైడ్ కానీ.